హాయ్ హలో దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ Sushma and welcome back to our channel. It's me Sushma. Friends, మామూలుగా మనం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసే వాళ్ళకైతే ఆ కుందన్స్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుందండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు ఏ విధంగా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కుందన్స్ని ఆర్గనైజ్ చేసుకోవాలని ఈ వీడియోలో చూపిస్తాను. మనం మామూలుగా కొద్దిగా ఇంట్లో వరకు బ్యాంగిల్స్ చేసే వాళ్ళకైతే కుందన్స్ కొన్నే ఉంటాయి, కానీ బయట ఆర్డర్స్ తీసుకొని చేసే వాళ్ళకి ఎక్కువగా కుందన్స్ యూజ్ చేయాల్సి వస్తుంది కదండి. వాళ్ళు చక్కగా ఇలాంటి ఆర్గనైజ్ బాక్సెస్ ఉంటాయండి, మనకి బయట షాప్లో అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఎక్కడ వీలైతే అక్కడ తీసుకోవచ్చు. వాటిలో కనుక మనం కుందన్స్ని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వీటిని అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. బయట కంటే కూడా ఆన్లైన్లో కాస్ట్ తక్కువగా ఉంది, కానీ నేను బయట తీసుకున్నది అయితే ఇలా ఉంది చూడండి. బయట తీసుకున్న వాటిలో ఇక్కడ గ్రిడ్స్ ఇచ్చారు. వాటిని గ్రిడ్స్ని మనం బయటికి తీస్తే రాకుండా ఉంటాయి అన్నమాట, ఫిక్స్డ్గా ఉంటాయి కాబట్టి వాటిలో మనం కుందన్స్ వేసినా కూడా అటు ఇటు కలిసిపోకుండా ఉంటుంది. హోల్సేల్గా తీసుకుంటే కనుక బయట అయినా కూడా తక్కువే ఉంటుందండి షాప్స్లో. అయితే ఆన్లైన్లో తీసుకుంటే ఏంటంటే నేను వన్ ప్లస్ వన్ ఆఫర్లో తీసుకున్నాను. ఇలా చూసారంటే ఇక్కడ చాలా గ్రిడ్స్ వచ్చాయి కదండి. మనం షాప్లో తీసుకున్న వాటికంటే కూడా ఆన్లైన్లో తీసుకున్న వాటిలో గ్రిడ్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. కొన్ని కొన్ని కుందన్స్ అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కుందన్స్ వరకు కూడా మనం ఒక్కొక్క గ్రిడ్లో వేసుకోవచ్చు. ఇవేంటంటే గ్రిడ్స్ మనం ఓపెన్ చేసేలాగా ఉంటాయి అన్నమాట. మనం కావాలంటే వీటిని సైజ్ని కూడా పెంచేసుకోవచ్చు. ఈ గ్రిడ్స్ ఇక్కడ ఉంది కదండి, ఈ పార్టీషన్ని బయటికి తీసామంటే మనం వీటిని పెద్దగా చేసుకోవచ్చు. వీటిలో కుందన్స్ పెట్టి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. దీనికి హ్యాండిల్ కూడా ఉంటుంది. మనం ర్యాక్లో వీటిని పెట్టినప్పుడు బయటికి తీస్తున్నప్పుడు కూడా వీటిని మనం పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇందులో ఎలాంటి గ్యాప్ కూడా ఉండదండి. మనం బాక్స్ క్లోజ్ చేసి అటు ఇటు కదిపినా కూడా ఒక దాంట్లో నుండి కుందన్ ఇంకో దాంట్లో మిక్స్ అయిపోవడం కానీ అలాంటిది ఏది జరగకుండా ఉంటుందండి. మీకు ఇలా ఓపెన్ చేస్తున్నాను చూడండి, గ్రిడ్స్ అని మనం రిమూవ్ చేసి పెట్టుకునేలాగా ఉన్న దీన్ని అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్లో తీసుకున్నాను. నా కాస్ట్ వచ్చేసి చాలా తక్కువే పడింది. ఎందులో తీసుకున్నానంటే మీషోలో అండి. మీషోలో వచ్చేసి ఈ కాస్ట్ టూ ఫిఫ్టీ అలా పడింది. Each one one twenty five అలా పడింది అనమాట. చాలా బాగుందండి. నేను బయట షాప్లో తీసుకున్నాను కదండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ పడింది. కానీ ఇందులో మనకి గ్రిడ్స్ చాలా తక్కువగా వచ్చాయి. ఆన్లైన్లో తీసుకున్న వాటిలో మాత్రం గ్రిడ్స్ చాలా ఎక్కువగా వచ్చాయండి. కానీ మనకి కుందన్స్ యూజ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కుందన్స్ మాత్రమే కాదు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ చేసే వాళ్ళకి ఎటువంటి అయినా కూడా వీటిలో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో స్టోర్ చేసుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుంది. మనకి ఏ కుందన్ ఆ కుందన్ సపరేట్గా ఉంటుంది కాబట్టి మనం యూజ్ చేసేటప్పుడు కరెక్ట్గా తీసుకొని చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కన్ఫ్యూజ్ అవ్వకుండా కూడా ఉంటాము. సో అందుకోసం అనేసి నేను ఇవన్నీ తీసుకున్నానండి. వీటిని తీసుకొని చక్కగా ఇలా అయితే కుందన్స్ని ఇలా స్టోర్ చేసుకుంటున్నాను.
ఏ షేప్కి ఆ షేపు అంటే స్క్వేర్ షేప్ కుందన్స్ అన్నీ ఒకవైపు, మ్యాటి కుందన్స్ ఒకవైపు ఇలా వేసేసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనం వర్క్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా దొరుకుతాయండి. ఫైనల్గా అయితే ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకున్నాను. నా దగ్గర ఉన్న కుందన్స్ని వెయిట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటూ ఉన్నాను అనమాట. మ్యాటి కుందన్స్ ఒక వైపు, ఇంకా అంతేకాకుండా స్క్వేర్వి డిఫరెంట్గా, I shape kundans కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేశాను. ఒక బాక్స్లో వచ్చేసి మొత్తం వైట్ కుందన్సే యూజ్ చేశాను అనమాట. ఇలా అన్నిటిని కూడా చక్కగా నీట్గా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా అయితే నేను మొత్తం అన్నీ కూడా కుందన్స్ వేసుకున్నాను. చాలా బాగుందండి. నా దగ్గర దాదాపు అన్ని రకాల అన్ని షేప్లో కుందన్స్ ఉన్నాయండి. నేను బ్యాంగిల్స్ని చేయడం మాత్రమే కాకుండా రా మెటీరియల్ కూడా సేల్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా రా మెటీరియల్ ఇంకా తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటే కనుక నేను వాట్సాప్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాను, దానికి మెసేజ్ చేయండి. లేదంటే ఈ వీడియోలో కామెంట్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఈ వీడియో. నేనైతే ఈ విధంగానే కుందన్స్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈ బాక్సెస్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. మీరు కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. వీటిని లింక్ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా సిల్క్ థ్రెడ్ రా మెటీరియల్ గురించి చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఫర్దర్ వీడియోస్లో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.